ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్తే అండి. Welcome back to my channel. నేను ఎప్పుడు అప్లోడ్ చేస్తున్న వీడియోస్, చేసే వీడియోస్కి ఇది కొంచెం డిఫరెంట్ వీడియో అండి. అదేంటంటే నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న అంగప్రదక్షిణ టికెట్స్ మాకు బుక్ అయ్యాయి. సో ఆ హ్యాపీనెస్ని, ఆ ఫీల్ని మీకు షేర్ చేసుకుందామని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎలా బుక్ అయ్యాయి, ఎలా దర్శనం చేసుకోవాలి, అసలు ప్రాసెస్ ఏంటి అని చెప్పడానికే ఈ వీడియో అండి. నేను యాప్లో, టీటీడీ యాప్లో బుక్ చేసుకున్నానండి అంగప్రదక్షిణ టికెట్స్. మనం యాప్ కనుక డౌన్లోడ్ చేసుకుంటే మనకు ఏ ఏ సేవలు, ఏ ఏ టికెట్లు ఎప్పుడు రిలీజ్ అవుతాయి, ఎలా బుక్ చేసుకోవాలి అంతా దాంట్లో ఉంటుంది. సో అలా ట్రై చేయంగా చేయంగా నాకు ఫస్ట్ టైం అంగప్రదక్షిణ టికెట్స్ దొరికాయి. సో ఇంకేముంది, ఆనందానికి హద్దులే లేవు, అవధులంటూ అసలే లేవు. వెంటనే తిరుమలకు వచ్చేసాము మా బుకింగ్ డేట్ని బట్టి. వచ్చాక ఫస్ట్ చేసే పని ఏంటంటే అలిపిరి దగ్గర చెక్ పోస్ట్ అయిపోగానే, చెక్కింగ్ అయిపోగానే మనకు పైకి వెళ్ళే ముందు లెఫ్ట్ సైడ్లో వరసిద్ధి వినాయక టెంపుల్ ఉంటుందండి. మనకు శ్రీశైలం వెళ్ళేటప్పుడు సాక్షి గణపతి టెంపుల్ ఉంటుంది. ఎవరికైనా ఐడియా ఉంటే, గుర్తుంటే గుర్తు చేసుకోండి. అలానే ఇక్కడ కూడా వరసిద్ధి వినాయక టెంపుల్ ఉంటుందండి. ఫస్ట్ మనం ఇక్కడికి వచ్చి వినాయకుడిని మొక్కుకొని ఇక్కడ అటెండెన్స్ వేయించుకున్న తర్వాతే మనం తిరుమలకి వెళ్ళాలన్నమాట. సో మా ఫస్ట్ దర్శనం ఇక్కడ వరసిద్ధి వినాయకుడిని దర్శించుకున్నామండి. ఆ తర్వాత తిరుమలకు ప్రయాణం అయ్యాము. ఆ తిరుమల కొండ ఎక్కుతుంటేనే మనకు ఆ వైబ్స్, ఆ వైబ్రేషన్స్, ఆ ఫీల్ ఎలా చెప్పాలో నాకు తెలియట్లేదు, కానీ అసలు మామూలుగా ఉండదండి. ఎప్పుడు ఇప్పుడే కాదు, ఎన్నిసార్లు వెళ్ళండి, ప్రతిసారి కూడా ఏదో కొత్త ఫీలింగ్. స్వామివారిని చేరుకుంటున్నాము, స్వామివారిని శ్రీవారిని దర్శనం చేసుకోవాలి అన్న తహతహ కుతూహలం చాలా ఉంటుందండి. అది మాటల్లో చెప్పలేను, నాకు వీలైనంత వరకు చెప్పడానికి ట్రై చేస్తున్నాను. ఇలా తిరుమలకైతే చేరుకున్నామండి మేము. తిరుమల చేరుకున్న తర్వాత ఫస్ట్ మనం వరసిద్ధి వినాయక దర్శనం అయిపోయాక నెక్స్ట్ చేసుకోవాల్సింది ఏంటంటే వరాహస్వామి దర్శనం చేసుకోవాలండి. అది మన పురాణాల్లో కూడా రాసింది, చాలామందికి తెలుసు. కాకపోతే మనం దర్శనం రోజే వెళ్ళి ముందు అక్కడ చేసుకొని ఇక్కడ చేసుకోవడం అంటే కలవదు. సో ఎందుకంటే మనం సుపథం దగ్గర, వైకుంఠం కాంప్లెక్స్ దగ్గర మనం ఎంట్రీ అవ్వాల్సి ఉంటుందన్నమాట ఏ దర్శనానికైనా. వరాహస్వామి దర్శనమేమో ఇక్కడ ఉంటుంది. సో అందుకోసమని మనం ఒకరోజు ముందే వెళ్తాము. ఎవరైనా దాదాపుగా ఒకరోజు ముందే వెళ్ళినప్పుడు చక్కగా ఆ మాడవీధుల్లో అలా సాయంత్రం పూట హాయిగా తిరుగుతూ ఆ శ్రీవారి నామస్మరణ చేస్తూ, సో అలా గోవిందనామస్మరణ చేస్తూ చక్కగా వరాహస్వామి దర్శనం చేసుకొని కళ్ళ నిండుగా మనసుకు ప్రశాంతంగా ఉంటుందండి. చాలా బాగుంటుంది ఆ తిరుమల మాడవీధుల్లో తిరుగుతుంటే.
అది ఏంటో తెలియదు కానీ ఆ పాజిటివ్నెస్ అనేది చాలా ఉంటుంది కొండపైన. అసలు ఆ ఫీల్ని మనం ఖచ్చితంగా అనుభవించాలి. వీలైతే టైం ఉంటే కాసేపు ఒక 2 అవర్స్ అలా స్పెండ్ చేసి అక్కడ కూర్చొని హాయిగా రెస్ట్ తీసుకోవచ్చండి. ఇక అంగప్రదక్షిణ దర్శనానికి వస్తే ఏంటి, ఎలా, ఎప్పుడు అనేది చూద్దామండి. ఫస్ట్ మనకు మార్నింగ్ మార్నింగే 12 o'clock, మధ్యరాత్రి 12 అంటాం కదా, అప్పుడు చక్కగా లేచి ఫ్రెష్ అప్ అయిపోయి స్నానం చేసి, ఒక రూల్ ఉందండి, తడి బట్టలతో అంగప్రదక్షిణకి వెళ్ళాలి. అది మాత్రం కంపల్సరీ అండి. కొందరు హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు అంటే రానివ్వరా అంటే రానిస్తారు. కాకపోతే మనం చేసేది ఫుల్ ఫ్లెడ్జ్గా చేస్తే మనకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది, చేసామన్న తృప్తి ఉంటుంది. కాబట్టి తడి బట్టలతో వెళ్ళడానికి ట్రై చేయాలండి కంపల్సరీ. అది కోనేరులో మునిగే అవకాశం ఉంటే, కోనేరు దగ్గరగా ఉంటే చక్కగా కోనేరులో మునిగి వెళ్ళొచ్చు. లేదండి మా రూమ్స్ దూరంగా ఉంటాయి, మేము దూరంగా ఉన్నామంటే రూమ్లోనే స్నానం చేసేసి చక్కగా తడి బట్టలతో మనం వైకుంఠ కాంప్లెక్స్ దగ్గరకు వచ్చి నిలబడాలండి. 1 to 1:30 మధ్యలో మనకు రిపోర్టింగ్ టైం ఉంటుంది. మనకు రిపోర్టింగ్ టైం ఇస్తారు. ఆ టైం కల్లా ఖచ్చితంగా అక్కడ ఉండాలి. అక్కడ ఉన్న తర్వాత మనల్ని లోపలికి పంపిస్తారు. టికెట్స్ అన్ని చెక్ చేసేసి లోపలికి పంపాక ఎగ్జాక్ట్గా 3 o'clockకి స్టార్ట్ అవుతుందండి. ఎర్లీ మార్నింగ్ 3 o'clockకి సుప్రభాతం స్టార్ట్ అవుతుంది, అంగప్రదక్షిణ స్టార్ట్ అవుతుంది. ఒకేసారి స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో మనం అక్కడికి వెళ్ళగానే ఆ పొద్దు పొద్దున్నే యాక్చువల్గా చెప్పాలంటే మనం కామన్గా సుప్రభాతము టీవీలలో ఫోన్లలో వింటూ ఉంటాం కదా, కానీ అంత వేకువజామున సుప్రభాత సేవకు వచ్చిన భక్తులందరూ ఒక సైడ్ ఉంటారు, అంగప్రదక్షిణ కోసం వచ్చిన భక్తులందరినీ ఒక పక్కకు ఉంచుతారండి. సుప్రభాతం స్టార్ట్ చేస్తారు. అసలు ఆ వేకువజామున మనం ప్రత్యక్షంగా దేవుడు సన్నిధిలో ఉండి ఆ సుప్రభాతం వింటుంటే అసలు వినాలి, చూడాలండి, అసలు మాటలే రావు. ఎంత హ్యాపీగా ఉంటుందంటే వైకుంఠంలోనే ఉన్నామన్న ఫీలింగ్ వస్తుంది. ఆ సుప్రభాతం అందరూ పాడుతూ ఉంటారు, వాళ్ళతో పాటు మనం కూడా పాడొచ్చు. వాళ్ళు సుప్రభాతం అలా స్టార్ట్ చేయగానే ఇక్కడ అంగప్రదక్షిణ స్టార్ట్ చేస్తారండి. సో వాళ్ళది రెండు ఎట్ ఏ టైంలో సుప్రభాతము అండ్ అంగప్రదక్షిణ రెండు ఒకేసారి స్టార్ట్ అవుతాయి. ఆ సుప్రభాతం వింటూనే మనం అంగప్రదక్షిణ చేయాల్సి వస్తుంది. 3 సైడ్స్ ఉంటుందండి. ఒక ముందు సైడ్ ఆ చెక్కలు అవి ఇవి దర్శనానికి వచ్చేవాళ్ళు వెళ్ళే వాళ్ళు ఉంటారు కాబట్టి మూడు ప్రక్కల మన అంగప్రదక్షిణ చేపిస్తారు. చేపించిన తర్వాత సుప్రభాతం అయిపోయాక, వాళ్ళ దర్శనం అయిపోయాక, సుప్రభాతం వాళ్ళ దర్శనం అయిపోయాక నెక్స్ట్ అంగప్రదక్షిణ వాళ్ళ దర్శనం అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. సో ఇదంతా అంగప్రదక్షిణ ప్రాసెస్. ఈ దర్శనము మనము ఎన్నో దర్శనాలు చేసుకుంటూ ఉంటాం కదా, కానీ ఈ దర్శనం ఏంటంటే అలంకరణ కాకముందుకు చేస్తామన్నమాట. మనం దర్శనము అలంకరణ కాకముందు చేసుకుంటాం కాబట్టి స్వామివారు ఎంత బాగా కనపడతారంటే పూలు హారాలు పెద్ద పెద్ద హారాలు ఉండవు కాబట్టి చాలా చక్కగా నిండుగా నిజపాద దర్శనం లాగా స్వామివారి దర్శనం ఇస్తారండి మనకు. నిజంగా లైఫ్లో ఒక్కసారైనా సుప్రభాతం కానీ, అంగప్రదక్షిణ కానీ, తోమాల సేవ కానీ ఖచ్చితంగా జీవితంలో ఒక్కసారైనా సేవకు మనం సెలెక్ట్ అవ్వాలి. అదేంటనేది మనం అనుభవించితేనే అర్థమవుతుందండి. Thank you, thank you so much. నాకు ఇదంతా explain చేయడానికి నాకు చాలా ఆనందంగా ఉంది. ఆ దర్శనం చేసుకున్నందుకైతే ఇంకా నేను మాటల్లో చెప్పలేను. వీలైతే ప్రతి ఒక్కరూ యాప్ డౌన్లోడ్ చేసుకొని అన్ని సేవలను బుక్ చేయడానికి ట్రై చేయండి. ఆ దేవుడి దయ వల్ల ఏదో ఒక సేవకు మనం ఖచ్చితంగా సెలెక్ట్ అవుతాము. ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ. Thank you, thank you so much.